Welcome to my channel Science and technology, భారత అంతరిక్ష కార్యక్రమాలు, bit bank, very important short bits. Please subscribe, like and share my channel. ఒకటవ ప్రశ్న, భూ పరిశీలన, ప్రకృతి విపత్తుల నివారణ కార్యక్రమాల్లో ప్రధాన భూమిక వహించే సంస్థ ఏది? జవాబు నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్. రెండవ ప్రశ్న, ఒకే ప్రయోగంలో 20 ఉపగ్రహాలను వాటి కక్షల్లోకి చేర్చిన ఉపగ్రహ వాహక నౌక ఏది? జవాబు PSLV C-34. మూడవ ప్రశ్న, ప్రారంభంలో అంతరిక్ష పరిశోధనా కార్యక్రమాలు నిర్వహించింది ఏది? జవాబు ఇన్కాస్పార్. నాలుగవ ప్రశ్న, IRS శ్రేణిలోని ఉపగ్రహాలను ప్రయోగించే ముఖ్య ఉద్దేశం? జవాబు రిమోట్ సెన్సింగ్. ఐదవ ప్రశ్న, సమాచార ఉపగ్రహాలను ప్రవేశపెట్టే కక్షలు? జవాబు భూస్థిర కక్షలు. ఆరవ ప్రశ్న, PSLV C-37 payload? జవాబు 1 కార్టోశాట్ 2B, 2 INS 1A, 3 INS 1B. ఏడవ ప్రశ్న, విద్యార్థులచే రూపొందించిన ఉపగ్రహం? జవాబు 1 ప్రథమ్, 2 జుగ్ను, 3 స్టడ్శాట్. ఎనిమిదవ ప్రశ్న, ఏ ఉపగ్రహ స్థానాన్ని స్కాట్శాట్ 1తో భర్తీ చేయనుంది? జవాబు ఓసియన్ శాట్ 2. తొమ్మిదవ ప్రశ్న, స్వదేశీ తయారీ క్రయోజనిక్ ఇంజన్ను ఉపయోగించిన ప్రయోగం ఏది? జవాబు GSLV D3. 10వ ప్రశ్న, చంద్రయాన్ 1 పేలోడ్? జవాబు 1 హైపర్ స్పెక్ట్రల్ ఇమేజర్, 2 టెర్రెయిన్ మ్యాపింగ్ కెమెరా, 3 లూనార్ లేజర్ రేంజింగ్ instrument. 11వ ప్రశ్న, MOM గెలుచుకున్న అవార్డు? జవాబు స్పేస్ పయోనీర్ అవార్డు 2015. 12వ ప్రశ్న, గగన్ పేలోడ్ అమర్చే ఉపగ్రహాలు? జవాబు 1 జీశాట్ 8, 2 జీశాట్ 10, 3 జీశాట్ 15. 13వ ప్రశ్న, ఆస్ట్రోషాట్లో పేలోడ్గా ఉపయోగించేది ఏది? జవాబు అల్ట్రావైలెట్ ఇమేజింగ్ లేదా టెలిస్కోప్.
14వ ప్రశ్న, ప్రాంతీయ రిమోట్ సెన్సింగ్ కేంద్రాలు గల ప్రాంతాలు ఏవి? జవాబు 1 డెహ్రాడూన్, 2 ఖరగ్పూర్, 3 జోధ్పూర్. 15వ ప్రశ్న, తిరువనంతపురంలో స్థాపించిన సంస్థ ఏది? జవాబు DECU. 16వ ప్రశ్న, ఇస్రో పరిశోధనా సంస్థలు ఏవి? జవాబు 1 ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ, 2 ఇస్రో ఇంటీరియల్ సిస్టమ్స్ యూనిట్, 3 space application centre. 17వ ప్రశ్న, రెండు విభిన్న కక్షల్లోకి ఉపగ్రహాలను పంపిన PSLV ప్రయోగం ఏది? జవాబు PSLV C35. 18వ ప్రశ్న, భారతదేశ మొదటి రాడార్ ఇమేజింగ్ శాటిలైట్ ఏది? జవాబు రీశాట్. 19వ ప్రశ్న, స్ట్రెచ్డ్ రోహిణి ఉపగ్రహ శ్రేణిని వాటి కక్షల్లోకి చేర్చిన ఉపగ్రహ ప్రయోగ వాహక నౌక ఏది? జవాబు ASLV. 20వ ప్రశ్న, భారత్లో రిమోట్ సెన్సింగ్ కార్యకలాపాలు ఏ ఉపగ్రహ ప్రయోగంతో ప్రారంభమయ్యాయి? జవాబు భాస్కరా 1. 21వ ప్రశ్న, 17 మార్చి 2013 నాటికి సిల్వర్ జూబ్లీ జరుపుకున్న కార్యక్రమం ఏది? జవాబు భారత రిమోట్ సెన్సింగ్. 22వ ప్రశ్న, ఇస్రో పరిధిలోని సంస్థలు ఏవి? జవాబు 1 సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం, 2 లిక్విడ్ ప్రొపల్షన్ సిస్టమ్స్ సెంటర్, 3 space application centre. 23వ ప్రశ్న, బెంగుళూరులో ప్రధాన కార్యాలయం ఉన్న సంస్థలు? జవాబు 1 యాంత్రిక్స్ corporation, 2 laboratory for electro optics systems. 24వ ప్రశ్న, అహ్మదాబాదులో స్థాపించబడిన సంస్థలు ఏవి? జవాబు 1 స్పేస్ అప్లికేషన్ సెంటర్, 2 development and communication unit, 3 physical research laboratory. 25వ ప్రశ్న, భారతదేశపు అంతరిక్ష విశ్వవిద్యాలయంగా పేరుగాంచినది ఏది? జవాబు Indian Institute of Space Science and Technology. 26వ ప్రశ్న, జాతీయ రిమోట్ సెన్సింగ్ భూస్థావరం ఉన్నది? జవాబు షాద్ నగర్.
27వ ప్రశ్న, జాతీయ రిమోట్ సెన్సింగ్ కేంద్ర ప్రాంగణం గల ప్రాంతాలు ఏవి? జవాబు 1 బాలానగర్, 2 షాద్ నగర్, 3 జీడిమెట్ల. 28వ ప్రశ్న, సరైనవి. జవాబు 1 కేంద్ర రిమోట్ సెన్సింగ్ ప్రాంతీయ కేంద్రం నాగపూర్, 2 పశ్చిమ ప్రాంతీయ రిమోట్ సెన్సింగ్ కేంద్రం జోధ్పూర్, 3 దక్షిణ ప్రాంతీయ రిమోట్ సెన్సింగ్ కేంద్రం బెంగళూరు. 29వ ప్రశ్న, జాతీయ రిమోట్ సెన్సింగ్ సెంటర్ గగనతల సమాచార సేకరణ ప్రాసెసింగ్ కేంద్రం ఎక్కడ ఉంది? జవాబు జీడిమెట్ల. 30వ ప్రశ్న, స్కాట్సాట్ 1తో భర్తీ చేస్తున్న ఉపగ్రహం? జవాబు ఓషన్ షాట్ 2. 31వ ప్రశ్న, భారత్లో నెలకొల్పిన ప్రాంతీయ రిమోట్ సెన్సింగ్ కేంద్రాల సంఖ్య ఎంత? జవాబు 5. 32వ ప్రశ్న, ఆస్ట్రానమీ అండ్ ఆస్ట్రోఫిజిక్స్ సౌర కుటుంబ అధ్యయనాలపై పరిశోధన కార్యక్రమాలు నిర్వహించేందుకు అహ్మదాబాదులో ఏర్పాటైన సంస్థ ఏది? జవాబు ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ. 33వ ప్రశ్న, నేషనల్ అట్మాస్ఫియరిక్ రీసెర్చ్ ల్యాబొరేటరీ ఉన్నది? జవాబు గాదంకి. 34వ ప్రశ్న, సరైనవి. జవాబు 1 ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ అహ్మదాబాద్, 2 space application centre Ahmedabad, 3 development and educational communication unit Ahmedabad. 35వ ప్రశ్న, బెంగుళూరులో స్థాపించిన ఇస్రో శాటిలైట్ సెంటర్కు సంబంధించి సరైనవి. జవాబు 1 దీన్ని 1972లో ఏర్పాటు చేశారు. 2 తొలుత దీన్ని ఇండియన్ సైంటిఫిక్ శాటిలైట్ ప్రాజెక్టుగా పిలిచారు. 3 స్వదేశీయంగా ఉపగ్రహాల డిజైన్, అభివృద్ధి, రూపొందించడం, పరీక్షించడం దీని ప్రధాన విధులు. 36వ ప్రశ్న, మొదటిసారి ప్రయోగించిన సంవత్సరం ఆధారంగా ప్రయోగ వాహక నౌకల్లో సరైనవి. జవాబు 1 శాటిలైట్ లాంచ్ వెహికల్ 1979, 2 geo stationary satellite launch vehicle 2001, 3 polar satellite launch vehicle 1993.
37వ ప్రశ్న, ASLV augmented satellite launching vehicle దీని యొక్క ఫుల్ ఫామ్. ఏఎస్ఎల్వి దృష్ట్యా సరైనవి. జవాబు 1, 150 కిలోల బరువున్న పేలోడ్లను ఇది ప్రవేశపెడుతుంది. 2, ఏఎస్ఎల్విని మొదట 1987 మార్చి 24న ప్రయోగించారు. 38వ ప్రశ్న, ఏ వాహక నౌక 8000 కిలోల బరువున్న ఉపగ్రహాలను నిమ్న భూకక్షల్లోకి ప్రవేశపెట్టగలిగేది? జవాబు LVM 3. 39వ ప్రశ్న, సరైనది. జవాబు 1, GSLV MK 3ను LVM 3గా పరిగణిస్తారు. 2, దీని ద్వారా 4000 కిలోల బరువు అయిన ఉపగ్రహాలను భూస్థిర బదిలీ కక్షల్లోకి ప్రవేశపెడతారు. 3, ప్రయోగ సమయంలో దీని బరువు 6,40,000 కేజీలు. 40వ ప్రశ్న, స్వదేశీ క్రయోజనిక్ ఇంజిన్ను కలిగిన విఫలమైన జిఎస్ఎల్వి వాహక నౌక ఏది? జవాబు GSLV D3. 41వ ప్రశ్న, 2017 ఫిబ్రవరి 15 వరకు ప్రయోగించిన జిఎస్ఎల్విల సంఖ్య ఎంత? జవాబు 10. 42వ ప్రశ్న, పిఎస్ఎల్వి నాలుగో దశలో వినియోగించే ఇంధనం? జవాబు మోనోమిథైల్ హైడ్రాజైన్ MMH. 43వ ప్రశ్న, రెండు వేర్వేరు కక్షల్లోకి ఉపగ్రహాలను ప్రయోగించిన నౌకలు? జవాబు 1 PSLV C29, 2 PSLV C35. Thank you.